Welcome to Sahasra news. Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మునుగోడు నియోజకవర్గ శాసన సభ్యులు గౌరవ శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా 1300 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కంటి సమస్యలు ఉన్నవారికి కళ్ళజోడుని అందజేశారు. కంటి సమస్య తీవ్రంగా ఉన్నవారికి హైదరాబాద్ తీసుకెళ్లి ఆపరేషన్ నిర్వహిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామ్దాస్ శ్రీనివాస్ మరియు మర్రిగూడ మాజీ సర్పంచ్ మాస నీలిమా చంద్రశేఖర్, యాసిన్ అలీ, గ్రామ శాఖ అధ్యక్షులు పొనుగోడి శేఖర్, పగడాల లింగయ్య, వెనవల్లి రవీందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
స్కూలా? హాలిడేనా? ఎవరికి? అన్ని ఊర్లు రోడ్డు ఒకటి మాకు అన్ని ఊర్లలో రోడ్లు పెట్టిస్తున్నాం. ఏం భయపడకు.
నర్సీపురం సీరియస్.
చెక్ చేయించుకురా? అవసరం లేదు, అవసరం లేదు. అడిగిరు కదా, మాట్లాడి చెప్పారు కదా, చెప్పారు కదా. పేరు నీ పేరు? అత్తమ్మ ఏ ఊరు? అమ్మో, మా వాళ్ళ అమ్మగారు బాబనే కావాలంట, మా ఊరు. ఏం పేరు మీ ఇంటి పేరు? ఏం పేరు? ఇప్పుడు నీ కన్ను చూపించుకున్నావా? మరి ఏ ఊరు నుంచి వచ్చి ఇప్పుడు లెంకలపల్లి. మీ అమ్మగారు బాబునే ఎవరు? నగేష్ చెప్తాను. లెంకలపల్లి శంకర్ గిట్ల ఉన్నారు కదా, నగేష్, రవి, ఎంకన్న ఎంకన్న. అమ్మ నువ్వు ఎంకన్న బ్యాచా?
భోజనం చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.